తోడై ఉండెదవు అంతము వరకు, తోడై ఉండెదవు అంతము వరకు. నీవు విడువావు అందరూ విడచినను, నీవు విడువావు అందరూ విడచినను, నూతన బలమును నాకోసగెదవు. నే స్థిరముగనుండా నీ కోరిక ఇదియే.
యేసుక్రీస్తు వారి అతి మధురమైన నామములో హృదయమార నిన్ను స్తుతించి ఘనపరుస్తున్నా. నిన్ను స్తుతించ బదులమైన మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ప్రభువా తండ్రి, ప్రా ప్రాణం పెట్టుటకు తండ్రి మా దగ్గర విలువైనది ఏమీ లేదు. నీ ప్రేమ దాసులు అని రాయబడింది. అధికారం వరకు నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనా లేని వారు అని రాయబడింది. అయినప్పటికీ మీరు మమ్మల్ని ప్రేమించి విస్తారమైన మా పాపములను చూడక కేవలము మీ ప్రేమ చేత, కేవలము మీ కృప చేత మీరు మమ్మల్ని రక్షించినందులకై, అందుకొరకై మీరు చెల్లించిన క్రయం కొరకై మీకు స్తోత్రములు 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 చెల్లిస్తున్నాం. ప్రభా, ఏ మానవుడు చెల్లించలేనటువంటి క్రయం పాపులమైన మా కొరకై మీరు చెల్లించినందులకై నీకు స్తోత్రములు. తండ్రి, ఈ సమయంలో మీ దాసురాలు చంద్రబాయి కొరకు నేను కూడా ప్రార్థించే తరుణం అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు. దయగల తండ్రి, ఆమెను ఇంతవరకు ఆశీర్వదించినారు, సంఘంలో ఉంచినారు, సహవాసంలో ఉంచినారు. ప్రభా, అనేక పరిచర్యలు వాడుకుంటూ వచ్చినారు. మీకు స్తోత్రములు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండింది. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ దినం తండ్రి, మరి నిన్నటి దినము ప్రభా ఆరో తారీఖు అది మీ చిత్తమైంది, మీ సన్నిధిలో పిలుచుకుంటా ముందే వాగ్దానం చేసినారు. వాగ్దానాన్ని మీరు నెరవేర్చినందుకు మీకు స్తోత్రములు. మీ కార్యములు అద్భుతములు, మీ ఆలోచనలు అద్భుతములు తండ్రి, ఆశీర్వదించినందుకు స్తోత్రములు. మీ దర్శనంతో తండ్రి మరి మీ తృప్తిపరిచినందుకు నీకు స్తోత్రములు. మా హృదయము నిజముగా నిజముగా తండ్రి నిన్ను స్తుతిస్తున్నది.
ప్రభువా, ఈ ధన్యత అనేకులకు దయచేయమని, విత్తబడిన వాక్యం నేను కూడా ఫలింపచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. చేసిన మేలును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. మరి రావాల్సిన బిడ్డలు తండ్రి నడిపించినారు. విత్తబడిన వాక్యం నేను బట్టి మరొకసారి ఫలింపచేయమని చేసిన మేలును బట్టి స్తుతిస్తూ, అడిగిన వాటిన్నిటికంటే ఊహించిన వాటిన్నిటికంటే అత్యధికముగా చే శక్తి గల యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నమ్మదైన నామములో విశ్వాసముతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఈ సమయం.